Bank offers, credit card offers గురించి వినే ఉంటాం. కానీ ఈ free bus ticket offer గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు మన ఏలూరు SR Shopping Mall లో దసరా సంబరాలు స్టార్ట్ అయిపోయాయి. ఈ సేల్ లో మనం పర్చేస్ చేసే ప్రతి 750 rupees కి ఒక free bus ticket చూపిస్తే 29 rupees కే ఒక హ్యాండ్లూమ్ శారీ ఇస్తున్నారు. అంతేకాదు, 39 rupees కి ఒక ఫ్యాన్సీ టవల్, 49 rupees కి ఒక T shirt and 59 rupees కి ఒక లేడీస్ కుర్తీ ఇచ్చేస్తున్నారు. ఇవే కాదు, రెడీమేడ్స్ లో అయితే ఇంకా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. మెన్స్ వేర్ లో two trendy T shirts 299, రెండు semi casual shirts 599 and రెండు ఫ్యాషన్ కార్గో అండ్ జాగర్స్ అయితే జస్ట్ 1399 కి ఇచ్చేస్తున్నారు. ఆహా, ఇవి కదండి ఆఫర్స్ అంటే. ఇంకా మన లేడీస్ కోసం అయితే fancy sarees, print sarees and పట్టు చీరలతో పాటు ladies wear and kids wear లో కూడా అద్భుతమైన ఆఫర్స్ ఉన్నాయి. అసలు ఏ మాట కామాట చెప్పుకోవాలి, ఇలా ప్రతి పండుగకి ఏదో ఒక ఆఫర్ తీసుకొచ్చి మన పండుగ సంబరానికి మరింత సంతోషాన్ని జత చేయడం మన SR Shopping Mall కి మాత్రమే సాధ్యం. మరి లేట్ చేయకుండా వెంటనే మీ దగ్గర ఉన్న free bus ticket తీసుకొచ్చి ఫ్యామిలీ అందరికీ దసరా షాపింగ్ చేసేయండి. ఈ పండుగని SR Shopping Mall తో ఆనందంగా జరుపుకోండి.
Address: SR Shopping Mall, RR Pet, Eluru.